హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన స్వీట్ చేశాను. రవ్వ కేసరి ఈజీగా, చాలా త్వరగా, చాలా రుచిగా ఎలా చేయాలన్నది మన ఛానల్లో చూడండి. ఇది ప్రతి ఇంట్లో చేసుకునేదే, కానీ నేను చేసిన విధానంగా చేస్తే ఎప్పుడు చేసినా సరే చాలా రుచిగా వస్తదనమాట. ముందుగా స్టవ్ మీద కడాయించి 2 స్పూన్లకు నిండుగా నెయ్యి తీసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఒక చిన్న కప్పుకు నిండుగా కాజు, అలానే ఇంకో కప్పుకు నిండుగా బాదం తీసుకోండి. దీనిలో ఎండు కొబ్బరి కానీ, ఎండు ద్రాక్ష కానీ చాలా బాగుంటాయి అన్నమాట. నేను బాదం, కాజు తీసుకున్నాను. స్వీట్లో మనం ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసినా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు కాబట్టి మీకు నచ్చినట్లు తీసుకోండి. ఇప్పుడు ఇలా వేయించి పక్కన పెట్టేద్దాం. అదే నెయ్యిలో మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో ఆ రవ్వని ఆ నెయ్యిలో వేయించేద్దాం. నేను 150 గ్రాములు తీసుకున్నాను. మీరు ఇంట్లో చేసేటప్పుడు మీరు ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి రవ్వను తీసుకోండి. ఈ 150 గ్రాముల రవ్వని ఆ నెయ్యిలో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్లేమ్ని సిమ్లో ఉంచి రవ్వ మాడకుండా నిదానంగా వేయించండి. రంగు మారి మంచి సువాసన వస్తది. ఈ రవ్వ వేగడంలోనే మన కేసరి అనేది చాలా రుచిగా వస్తదనమాట. నిదానంగా వేయించాలి. చూడండి, రంగు మారడం మొదలైంది కదా! వేడి వేడి నీళ్ళనేవి ఆ రవ్వలో పోసేయండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ పడుతుందన్నమాట. నేను ముందుగానే కాచి పక్కనుంచాను కొలత తీసుకుని. మీరు ఏ గ్లాస్తోనైనా రవ్వ తీసుకుంటే ఒక గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ పడుతుంది. అప్పుడు రవ్వ అనేది బాగా ఉడుకుతుంది అనమాట. వేడి నీళ్లు మాత్రమే పోయండి రవ్వ వేగిన తర్వాత. అప్పుడు మనం చేసే స్వీట్ అనేది చాలా స్మూత్గా వస్తది. ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా బాగా ఉడికి దగ్గర పడేంత వరకు నిదానంగా ఉడికించండి. మీడియం ఫ్లేమ్ మీదే, సిమ్లో ఉంచినా పర్లేదు, నిదానంగా ఉడుకుతుంది. పంచదార కూడా మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే, కప్పుకి కప్పు ఎంతైతే మనం రవ్వ తీసుకున్నామో అంత మనం పంచదార తీసుకోవాలి. లేదు తక్కువ తింటే కాస్త తక్కువ తీసుకోవచ్చు. మనం రవ్వ కప్పు తీసుకుంటే కప్పుకు నిండుగా పంచదార తీసుకోండి. స్వీట్ ఎక్కువ తింటే ఇంకొక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలానే కొంచెం ఫుడ్ కలర్ తీసుకోండి. ఎక్కువ వద్దు, చిటికెడేస్తే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కొంచెం కలర్ వేయగానే.
ఇప్పుడు ఆ రవ్వంతా బాగా దగ్గర పడేంత వరకు కూడా చక్కగా ఉడికించండి. పంచదార కరిగి రవ్వంతా దగ్గర పడుతుంది. రవ్వ ఉడికేటప్పుడు కూడా మనం చక్కగా ఫ్లేమ్‌ని సిమ్‌లోనే ఉంచాలి. దగ్గర పడుతుంది కదా! కొంచెం ఇలాచీ వేయండి. నేను పంచదార, ఇలాచీ ముందుగానే మిక్సీ పట్టి పక్కనుంచుతాను. ఇలా స్వీట్లు చేసుకునేటప్పుడు మనకు త్వరగా అవుతది కదా! ఇలాచీ పొడి వేసిన తర్వాత స్మెల్ అనేది భలే అద్భుతంగా వస్తది మనకి స్వీట్‌లో. అయిపోయినట్లే మన స్వీట్ దగ్గర పడుతుంది. మనం వేయించి పక్కనుంచిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడు వేసేద్దాం. మంచి కలర్‌ఫుల్‌గా కనపడుతుంది కదా! స్వీట్ అనేది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. వాసన కూడా చక్కగా నెయ్యిలో మనం వేయించాం కాబట్టి వాసన కూడా చాలా బాగా వస్తుంది. ఇది దగ్గర పడుతుంది అన్నప్పుడే ఇంకొక 2 స్పూన్లు నెయ్యి అనేది పైన అలా వేసేయండి. ఇంకాస్త రుచిగా ఉంటది. ఈ స్వీట్‌లో ఎంత నెయ్యి వేస్తే అంత రుచి అనమాట. కానీ కొంచెం తక్కువగానే తీసుకోండి. మరీ ఎక్కువైనా బాగోదు. తీసుకున్నవన్నీ కూడా చక్కగా కరిగేలాగా అలా ఉడికించేద్దాం. పూర్తయిపోయినట్టే మన స్వీట్ అనేది. మరీ గట్టిగా అయ్యేంత వరకు కూడా ఉడికించకుండా తీసి సర్వ్ చేసేద్దాం. చూడండి, రవ్వ కేసరి అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. చిటికెలో అయిపోతది. మనం ఎప్పుడు చేసిన కేసరి అనేది రుచిగా, చక్కగా స్మూత్‌గా రావాలి అంటే రవ్వ అనేది బాగా వేగాలి. వేడి నీళ్ళనేవి తీసుకోవాలి రవ్వలోకి. అప్పుడే చాలా రుచిగా ఉంటదనమాట. నేను చేసిన విధానంలో రవ్వ కేసరి అనేది మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మన ఛానల్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.